నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భగవద్గీత ఈ పేరు చెప్పగానే ఇదేదో కేవలం హిందువులకు మాత్రమే పవిత్ర ఆధ్యాత్మిక గ్రంథంగా భావిస్తూ ఉంటారు. కానీ భగవద్గీత అనేది మనిషి మనుగడను, సమాజం విలువను, బాంధవ్యాల గొప్పతనాన్ని, బ్రతుకు తెరువుని, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు అనేది కూడా తెలియజేస్తుందని చాలా అరుదుగా, చాలా తక్కువ మందికి తెలుసు. ఇది కేవలం హిందువుల పవిత్ర ఆధ్యాత్మిక గ్రంథం అంటూ చెప్తూ ఉంటారు. ఇంతకంటే కూడా గొప్పగా చెప్పాలి అంటే ఏంటంటే, ప్రపంచంలోనే మొదటి వ్యక్తిత్వ వికాస గ్రంథం కూడా భగవద్గీతే. సమాజంలో మనిషి ఉత్తమ పౌరునిగా ఎదిగేందుకు అవసరమైన మార్గాన్ని భగవద్గీత చూపిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత యుద్ధంలో అర్జునుడికి చేసిన కర్తవ్య బోధన భగవద్గీతగా ప్రసిద్ధికెక్కింది. ఈ 18 అధ్యాయాల భగవంతుని గీతంలో వేదాలు, ఉపనిషత్తుల సారాంశం నిక్షిప్తమై ఉంది. భారతీయ ఆధ్యాత్మిక చింతనలో భగవద్గీతకు ప్రముఖ స్థానం ఉంది. అయితే దీన్ని కేవలం ధార్మిక గ్రంథంగా చూస్తే అది మన అజ్ఞానమే అవుతుంది. భగవద్గీత భారత జాతీయోద్యమం, ఆధ్యాత్మిక, తాత్విక, సాంస్కృతిక పునర్జీవనాలకు స్ఫూర్తినిచ్చింది. మహర్షి దయానంద సరస్వతి, స్వామి వివేకానంద, బాలగంగాధర్ తిలక్, మహాత్మా గాంధీ, బంకించంద్ర చట్టోపాధ్యాయ, అరబిందో ఘోష్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రామ్ ప్రసాద్ బిస్మిల్, ఖుదీరామ్ బోస్, సుఖ్దేవ్, రాజ్గురు, ఉద్ధమ్ సింగ్ లాంటి ఎందరో మహనీయులు, వీరులు భగవద్గీత నుండి స్ఫూర్తిని పొందారు. భగవద్గీత అంటే చనిపోయినప్పుడు వినిపించే ఘంటసాల సంగీతం అనే భావన చాలా మందిలో ఉండడం దురదృష్టకరం. ఆత్మీయులను కోల్పోయిన సమయంలో బాధను మరచిపోయేందుకు ఆధ్యాత్మిక చింతన కోసం భగవద్గీతను వినడంలో తప్పులేదు. కానీ నిత్య జీవితంలో అన్ని సందర్భాలలోనూ మనం గీతాపారాయణం చేయడంతో పాటు అందులోని విషయాలను ఆచరించాలి, గ్రహించాలి, అనుభవంలోకి తీసుకువెళ్ళాలి, మన ముందు తరాలకు తెలియచేయాలి. మరికొందరైతే భగవద్గీతను పదవీ విరమణ తర్వాత కాలక్షేపం కోసం చదువుతారు. కానీ జీవిత చరమాంకంలో మాత్రమే గీతను చదువుకోవడం వల్ల ఏం లాభం? ముందుగానే చదువుకుంటే వారు తమ జీవితాలను మరింత ఫలవంతంగా తీర్చిదిద్దుకునేవారు కదా. భగవద్గీత కేవలం హిందువులదేనా? అలా అని శ్రీకృష్ణుడు ఎక్కడా అందులో చెప్పలేదే. మానవ జీవితాన్ని మార్చేసిన ఆవిష్కరణలు, సిద్ధాంతాలు ఒక మతానికే పరిమితం కాలేదు కదా. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆవిర్భవించిన గీతాన్ని ఒక మతంతో ముడిపెట్టడం సమంజసమేనా? హిందుత్వం ఒక జీవన విధానం. భగవద్గీత ఈ ధర్మాన్ని ఆచరించే వారి జీవితాన్ని పరిపూర్ణం చేస్తుంది.
అన్యమత విశ్వాసులకు ఈ అదృష్టం ఎందుకు దక్కరాదు? భగవద్గీతను హిందువులకు మాత్రమే ఆపాదించడం తప్పు. ప్రపంచంలో మనిషి మనిషిగా బ్రతకాలి అంటే ఖచ్చితంగా భగవద్గీతను చదవాలి, వినాలి, నేర్చుకోవాలి, దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఆచరించాలి, మన ముందు తరాలకు తెలియచేయాలి. ఇప్పుడు భగవద్గీతకు సంబంధించి ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, నిజంగా కూడా ఏదో జీవితం అయిపోయింది ఇక కూర్చుందాం అన్నప్పుడు భగవద్గీతను చదవడమో, లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు భగవద్గీతను పెట్టడమో కాదు. కనీసం రోజులో సమయం కుదరకపోయినా వారానికి కొంత సమయాన్ని భగవద్గీతను చదవడం కోసం కేటాయిస్తే మనం జీవితం తొలి దశలోనే అనేక మార్పులకు, అనేక ఆలోచనలకు జీవం పోసుకొని ఒక కొత్త జీవితాన్ని, ఒక కొత్త ప్రపంచాన్ని ఆస్వాదించడానికి కారణమవుతుంది. మన పిల్లలకు ఎంతో చేయూతను, తోడ్పాటును అందిస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ 1-2 డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.